Welcome to JP News.
Tirupati జిల్లా దొరవారి సత్రం మండలం అక్కరపాక గ్రామం సమీపంలో జాతీయ రహదారిపై కంటైనర్ లారీని వెనుక నుండి ఢీకొట్టిన ద్విచక్ర వాహనం. ఇద్దరు అక్కడికక్కడే మృతి, ఒకరికి తీవ్ర గాయాలు. చనిపోయిన వారు భవానీ 22 సంవత్సరాలు, గణేష్ 19 సంవత్సరాలుగా గుర్తింపు. అనిల్ 18 సంవత్సరాలు అనే యువకుడు తీవ్రంగా గాయాలతో సూళ్లూరుపేట ప్రభుత్వ వైద్యశాలకు తరలింపు. ప్రథమ చికిత్స చేసి మెరుగైన వైద్యం కోసం నెల్లూరుకు తరలించారు. ఈ విషయమై సూళ్లూరుపేట ప్రభుత్వ వైద్యశాల నిపుణురాలు మాట్లాడుతూ.
నా పేరు డాక్టర్ లావణ్య, సిహెచ్సి సూళ్లూరుపేట నుండి మాట్లాడుతున్నాను. ఈరోజు మార్నింగ్ 10:40కి పోలిరెడ్డిపాలెం దగ్గర రోడ్ ట్రాఫిక్ యాక్సిడెంట్ జరగడం వల్ల ముగ్గురు వ్యక్తులు తీసుకొచ్చారు. అందులో భవానీ ప్రసాద్కి, గణేష్కి సివియర్ హెడ్ ఇంజరీ ఉండడం వల్ల స్పాట్ డెడ్ అయ్యారు. అనిల్కి మటుకు లెఫ్ట్ చీక్ ఇంజరీ ఉంది, లెఫ్ట్ లెగ్ ఫ్రాక్చర్ ఉంది. ఆ పేషెంట్కి ట్రీట్మెంట్ ఇచ్చి రిససిటేషన్ చేసి హైయర్ సెంటర్కి రెఫర్ చేశాము. భవానీ ప్రసాద్కి, గణేష్కి సివియర్ హెడ్ ఇంజరీ ఉండడం వల్ల రిససిటేషన్ చేసినా కూడా కాపాడలేకపోయాము. అనిల్కి మటుకు హైయర్ సెంటర్కి రెఫర్ చేశాము.